నమస్తే, M NEWS కు స్వాగతం. వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా MANDAPETA పట్టణంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు MANDAPETA వెంకటేశ్వర స్వామి ఆలయంలో తమ నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ విషయంలో తప్పు చేసిన వారికి ఆ వెంకటేశ్వరుడే తగిన బుద్ధి చెబుతారన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పార్టీ శ్రేణులకు పిలుపు మేరకు M L C Thota Trimurthulu, municipal chairman Pativada Rani, Y C P నాయకులు కరిపాపారాయుడు, రెడ్డి రాజబాబు నాయకులు కార్యకర్తలతో కలిసి తోట MANDAPETA వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడుతూ లడ్డూ ప్రసాదంలో తప్పుడు విధానాలకు పాల్పడుతున్న వారిని సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడే తగిన రీతిలో శిక్షించారన్నారు. దీనిపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించాలని కోరారు. తనను అడ్డుకుంటారని MANDAPETA లో కూటమి నాయకులు ప్రకటనలు చేయడం సిగ్గుచేటన్నారు. దేశంలో ప్రతి పౌరుడికి నిరసన తెలిపే హక్కు ఉందని మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్న నాయకులకు తెలియకపోవడం సిగ్గుచేటన్నారు. ఇక ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు శనివారం ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుడికి ప్రీతి అయినటువంటి రోజు. మరి ఈ రోజుని MANDAPETA లో కలాపూ సెంటర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఆ ఆ స్వామివారిని దర్శించుకుని ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఈ ప్రచారానికి తెరవేయవలసిందిగా, దీనికి ఎవరిని బాధ్యులు చేయట్లేదు.
మధ్యలో ఏంటయ్యా? మాట్లాడు.
ఎవరు బాధ్యులు అనేటువంటిది మనం బయట ఎన్ని చెప్పుకున్నప్పటికీ ఈ పత్రికల్లోని, ప్రెస్ల్లోని, మీడియాలోని మనం ఏం కబుర్లు చెప్పినా ఎవరు దీనికి తెరలేపారు, ఎవరు బాధ్యులు అనేటువంటిది ఆ స్వామికి తెలుసు.
మాట్లాడకండి, వాయిస్ లాగిపోతాయి.
ఖచ్చితంగా వాళ్ళ మీద ఏ విధమైనటువంటి మరి ఆ స్వామి ఏ విధంగా తీసుకోవాలనేటువంటిది మనం ఎవరు చెప్పవలసినటువంటి అవసరం లేదు. దీన్ని రాజకీయం చేయాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు. వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఎంత ఇష్టపడతారో ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా అంతే ఇష్టంగా స్వీకరిస్తారు అందరూ. చాలామంది ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిన్న తర్వాతే బయటకు వచ్చేటువంటి అలవాట్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత బయటకు వస్తుంటారు చాలామంది. అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజుని ప్రపంచం అంతా దీని గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి. మన భారతదేశం అయితే అన్ని సంస్థలు అందరూ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి, చాలా బాధ కలిగేటువంటి పరిస్థితి. నేనైతే ఈ మీడియా ద్వారా అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, దీని మీద మాట్లాడటం కానీ దీని మీద చర్చ పెట్టడం కానీ మానుకుని, ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వానికే అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది. అధికార ప్రభుత్వం ఇది ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు, ఎలా చేశారు అనేటువంటిది పేపర్లోని టీవీల్లోని చర్చల ద్వారా చూస్తానే ఉన్నాం. నేను ఆ విషయాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ మీరు ఏ విధమైనటువంటి ఎంక్వైరీ చేస్తారో చేసి ఆ ఎంక్వైరీ ప్రకారంగా బాధ్యులైనటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించే అవకాశం మీకు ఉంది కాబట్టి శిక్షించండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తితోటి కానీ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ తోటి కానీ చేస్తే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాదు. ప్రభుత్వ సంస్థలతోటి ఎంక్వైరీ చేశారంటే మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అనుకూలంగా వస్తే ఒక రకంగానే, వ్యతిరేకంగా వస్తే ఇంకో రకంగానే మాట్లాడతారు. ఆ చెడ్డ పేరు కూడా ప్రభుత్వానికి రాకూడదు అనేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉండుంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి కేంద్రానికి సంబంధించినటువంటి సిబిఐ తోటి కానీ ఈవేళ దేశం అంతా మాట్లాడుకున్న చిన్న విషయంగా తీసుకోవాలనేటువంటి పరిస్థితి కాదు ఇది. అంత రచ్చ చేశారు కాబట్టి సిబిఐ డిపార్ట్మెంట్ సిబిఐ కానీ లేదంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయించమని సుబ్రహ్మణ్య స్వామి ఒక బిల్లు కూడా వేశారు సుప్రీంకోర్టులోని. ఆయన చాలా మేధావి, చాలా సందర్భాలుగా కోర్టులకు వెళ్ళి మరి ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు ఆయన స్పందించినటువంటి సమస్య పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఆ విధంగా ఒక ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షించేటువంటి కార్యక్రమాన్ని చేయాలనేటువంటిది కోరుకుంటూ ఆ స్వామి ఎవరిని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని డిక్లరేషన్ ఇచ్చే నువ్వు తిరుమలకి రావాలని చెప్పేసి అన్నారు. మరి ఆయన చాలా గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తిరుమలకి వెళ్ళటం జరిగింది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు ప్రధానమంత్రులతోటి మరి సుప్రీంకోర్టు జడ్జీలతోటి వీళ్ళందరితోటి కూడా దర్శనం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పుడు లేనటువంటి డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చిందని నేను జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. దానికి కూడా ఏ విధంగా స్పందిస్తారనేటువంటిది మరి ప్రజలందరూ చూస్తున్నారు. దయచేసి ఈ విషయానికి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టి దీన్ని ఎవరికే చెడ్డ పేరు రాకుండా ఉండేటువంటి విధంగా, ఎవరికి అనుమానాలు ఉండేటువంటి విధంగా కాకుండా ఒక స్వచ్ఛమైనటువంటి ఒక సంస్థతోటి, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద లేనటువంటి ఒక వ్యవస్థతోటి దీన్ని ఎంక్వైరీ చేస్తే ప్రజల్లో ఒక నమ్మకం, ఒక గౌరవం, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి భక్తి మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం చేస్తూ, ఈరోజు నిన్న ఇక్కడ కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, మేము అడ్డుకుంటాం చేస్తామని. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష రాజకీయ పార్టీలు కొన్ని కార్యక్రమాలు చేయటం అనేటువంటిది ఏ రాజకీయ పార్టీలో అన్నా ఏ ప్రతిపక్షానికన్నా సహజంగా జరుగుతుంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పార్టీ ఇచ్చినటువంటి పిలుపు కాబట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.